గీదేంది గీ అవ్వ మేకపిల్లను పట్టుకొని పోలీస్ స్టేషన్లా పాలు దాపిత్తందని ఆశ్చర్యపోతుండేంది. ఇగో 20 రోజుల కింద మేకల మంద నుండి మేకనెత్తుకపోయినట ఒక ఆయన. ఈ ఏమైనా ఎంత బతిమలాడినా మేకను అస్సలు ఎత్తలేడట. ఇగో గప్ప నుంచి గీ అవ్వే మేకపిల్లకు పాలు దాపిస్తుందట. పాపం ఈ మేకపిల్ల తల్లి లేక తనలాడుతుంటే అవ్వకి ఎంత బాధ అనిపించిందేమో. ఓ అన్న జరా గీ అవ్వ మేక అవ్వకియ్య రాదే.
ఆ మందల నుంచి ఎత్తుకోపోయిండు అయ్యా మేకని. ఎత్తుకోపోయి అంత దేవులాడితే దొరకలేదు. 20 రోజుల తర్వాత దొరికింది. 2 పిల్లలు ఇచ్చింది అది. 2 పిల్లలు ఇస్తే ఒక పిల్ల చనిపోయింది. అయితే ఇక దానికి దేవులాడినాం కానీ దొరకలే. ఆ తర్వాత తెలిసింది. తెలిస్తే పోయినాం. పోతే అమ్మ నేను అమ్ముకున్నా మీకు డబ్బులు కట్టిస్తానన్నాడు. సరే అని చెప్పి ఈ నెల కాడ నుంచి బతిలాడుతా అంటే ఆ డబ్బులు ఇత్తలేడు, మా మేకని ఇత్తలేడు అయ్యా, పాల పీకతోని పాలు తాపిస్తాను. ఆ తర్వాత మా ఆయన చనిపోయిండు. ఆ ఇబ్బందిలో ఉండిపోయినాం. ఉన్నా కూడా మేము ఆయనకు పోతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, కానీ ఇస్తలేడు. ఇంగో పోలీస్ స్టేషన్లో కేసు పెడితే రేపు ఆయనకు మాట్లాడించినాం. మాట్లాడితే రేపు 4 గంటల వరకు ఇస్తా అని చెప్పిండు. ఇవ్వకపోతే మాత్రం కేసు ఫైల్ చేస్తామని చెప్పిండ్రు. అంతే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.